మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో నట సార్వభౌమ శ్రీ ఎన్టీఆర్ నటించినటువంటి శ్రీకృష్ణ పాండవీయం చిత్రం కోసం శ్రీ కొసరాజు గారు వ్రాసినటువంటి గీతానికి శ్రీ టివి రాజు గారు సంగీతం సమకూర్చగా మన అమరగాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు మత్తు వదలమని ప్రబోధిస్తూ ఆలపించినటువంటి అత్యద్భుత గీతం మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి, ముందు చూపు లేని వాడు ఎందులకు కొరగాడు, సోమరి అయి కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహింపలేడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు, జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు, మిగిలిన సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే ఊరిక చతికల పడిపోదురు. కండబలముతోటే ఘనకార్యము సాధించలేరు, బుద్ధి బలము తోడైతే విజయము వరింపగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, చుట్టుముట్టు ఆపదలను మట్టుబెట్టబూనుమురా, పిరికితనము గట్టిబెట్టి ధైర్యము చేపట్టుమురా, పిరికితనము కట్టిబెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు, కర్తవ్యము నీ వంతు కాపాడుట నా వంతు, చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. నేను చేసినటువంటి ఈ చిన్ని ప్రయత్నానికి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.